సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
విశాఖ జిల్లా పెందుర్తి పెదగాడి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను కబ్జా చేశారని మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు చేసిన ఆరోపణపై ఘాటుగా స్పందించిన పెదగాడు గ్రామ సర్పంచ్ కేసుబోయిన లావణ్య త్రినాథ్ ఆదివారం ఉదయం గ్రామ సర్పంచ్ లావణ్య త్రినాథ్ విలేకరులతో మాట్లాడుతూ మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు తను చదువుకున్న పాఠశాలను సైతం గతంలో కబ్జా చేసే ప్రయత్నం చేశారని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం జగనన్న నాడు నేడు కార్యక్రమంలో పెదగాడి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఎంతో అందంగా తీర్చిదిద్దామని త్రినాథ్ తెలిపారు. బట్ అది చూసి ఓర్వలేక మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు నీచ రాజకీయాలు చేస్తున్నారని ఆయన మీడియా ముందు వెల్లడించారు. అలాగే పెదగాడి గ్రామంలో ఉన్న లేవు అవుట్ భూములను బొడ్డు అప్పలరాజు కబ్జా చేస్తున్నారని స్థానిక బాధితులు ఆరోపించడంతో బాధితులకు జరిగిన అన్యాయంపై త్రినాథ్ తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో పెదగాడు గ్రామ ప్రజలు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
కేశవన్ లావణ్య భర్తని, నేను త్రినాథ్ని. ఓకే, ఏమి లేదు, మా ఊరు జనసేన టీడీపీ అని చెప్పుకొని కొంతమంది వ్యక్తులు వస్తున్నారు. ఎవరు మాజీ సర్పంచ్ అయిన బొడ్డు అప్పలరాజు, అలాగే అతనితో ఉన్న కొంతమంది అనుసరులు, వీళ్ళందరూ కలిపి వచ్చి మాకు ఓట్లు ప్రజ ఓటు అనేది ప్రజా హక్కు అందరికీ. కాబట్టి ఓటు అడగడానికి వచ్చే ముందు మీరు ఏటేటి కబ్జా చేశారనేది ముందు తెలుసుకొని మా కాడికి ఓటు అడగడానికి రండి. అదేవిధంగా మాకు స్కూలు అందరికి ఇంపార్టెంట్ అయిన స్కూలు, మా ఆ స్కూల్లో చదివి ఆ స్కూల్లో కబ్జా చేశారు బొడ్డు అప్పలరాజు. కబ్జా చేస్తే హైదరాబాద్ హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చి దాన్ని ఒక రూపురేఖలు తెచ్చిన తర్వాత దాని మీద నిన్న పంచకాయల రమేష్ అనే వ్యక్తి వచ్చారు, జనసేన నాయకులు వచ్చారు. ఏదో అడగొచ్చు, ఆ స్కూల్ కట్టానని ఏమొచ్చి బొడ్డు అప్పలరాజు చెప్తాడు. అది ఆ స్కూలే కబ్జా చేసి ఆ స్కూల్ కట్టాను అంటాడు. నాడు నేడులోనే నేను కట్టి చూపెట్టాను. కట్టి చూపెట్టేదాన్ని ఇది స్కూలు, పాత స్కూల్ అనేది మీకు ముందు ఫోటో చూపెట్టాను. కాబట్టి అలాంటి కబ్జాలు చేసిన వ్యక్తిని జనసేన వెనకతలు తిప్పుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారు. అలాంటి వ్యక్తినికి ఎలాగ జోడు దెబ్బలు తప్పవు. అదేవిధంగా అదే విధంగా అవల్ చెరువు అని ఉన్నది, అవల్ చెరువుని కబ్జా చేశారు. అది ఆరు సర్వే నెంబరు, దాంట్లో సబ్ డివిజన్ ఎనిమిది అని పెట్టుకొని అది నాలుగు ఎకరాలు కబ్జా చేశారు, యాభై మూడు ఎకరాలకి. అదేవిధంగా పదమూడు గెడ్డ, పదమూడులో రెండు, పదమూడులో ఒకటి గెడ్డ, అదొక గెడ్డ కబ్జా చేశాడు. పదమూ పదిలో రెండు అదొక గెడ్డ. ఇలాగా కబ్జాలకి ఇక్కడ మా వెల్ఫేర్ సెంటర్ ఉంది హాస్పిటల్, హాస్పిటల్ కూడా అదేమొచ్చి పాతులదని చెప్పి దాన్ని కూడా కబ్జా చేశారు. చేస్తే దాన్ని అంతా చేసి మొన్న ఆ హాస్పిటల్, సచివాలయము ఇవన్నీ తయారు చేసి ఒక రూపురేఖలు తెచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మమ్మల్ని మమ్మల్ని కబ్జాదారులు అంటున్నారు. పేదలకు ఇల్లులు ఇచ్చినవి, ఆ ఇల్లులు ఏమొచ్చి మేము కబ్జా చేసామని మా మీద నేను పోన ఆరోపణలు చేసి నేను పోన ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అలాంటి వ్యక్తులు మీ పార్టీ వెనకతలు తిప్పుకొని మీరు ఇలా చేశారనుకోండి, ఈ వచ్చే ఓట్లు కాదు ఏది కూడా మీకు రావడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కుర్రోలు కుర్రోళ్ళు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా ఎదుర్కొని మీకు సమాధానం అనేది ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. బొడ్డు అప్పలరాజు అనే వ్యక్తిని మీరు మీ వెనకతలు తీసుకొని వచ్చి మీ పార్టీలోని తిప్పుకొని ఏంటి మీ పార్టీలోని తిప్పుకొని ఇలాంటి వ్యక్తులు తీసుకొని వచ్చి ఓట్లకు వచ్చారనుకో, వేసిన వాళ్ళు కూడా వెయ్యరు. మీ అంతలో మీరు వచ్చి ఓట్లు అడిగారంటే దానికి ఏదో అర్థం ఉంటుంది. కానీ అటువంటి తప్పుడు వ్యక్తులు తీసుకొని వచ్చి మీరు ఓట్లు అడిగితే మీకు అనే దానికి మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాకు ఇలాగ ఇలాగ అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి ఇగో ఇదే వ్యక్తి తీగల రాజారావు గారు అనే వ్యక్తి, అదే బొడ్డు అప్పలరాజు చనిపోనాడు. వీళ్ళు ఇద్దరు కొడుకు, మొత్తం ముగ్గురు కొడుకులు, వాళ్ళ భార్య పిల్లలు మన డాక్యుమెంట్ సృష్టించి అక్రమంగా కబ్జా చేశాడు.
గతంలో వాళ్ళు మీ మీద కూడా ఆరోపణలు చేశారు, మీరు గెలిచి.
మేము ఎక్కడైనా ఒక గజం భూమి అనే వ్యక్తి కేసుబోయిన లావణ్య కానీ త్రినాథ్ కానీ ఎక్కడైనా కబ్జా చేశాడని ముక్క ఆరోపిస్తే నేను బహిరంగ సభకి బహిరంగగా వచ్చి నేను మీ పబ్లిక్ లోని ఎక్కడ పెట్టినా నా కాగితాలతో సహా వచ్చి నేను పబ్లిక్ లోని పెడతాను. కేసుబోయిన త్రినాథ లావణ్య మేము ఎక్కడ
పెదగాడి గ్రామం. నా పేరు తీగల రాజారావు, సన్ ఆఫ్ వెంకటరమణమూర్తి. నా నాకు దగ్గర పడిన మా తండ్రి దగ్గర నుంచి దగ్గర పడినట్టు పిత్రార్జితం డెబ్బై సెంట్లు. డెబ్బై సెంట్లు నేను నా దినంలో ఉండేది. ఒక ఆరు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం అటే వెళ్ళకుండా వెళ్ళకుండా ఉంటే ఒక పాక నిర్మించాడు. పాక నిర్మించి తర్వాత తెలిసింది
ఎవరు నిర్మించారు?
బుడ్డప్పలజు బుడ్డప్పలజు అనే మాజీ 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 సర్పంచ్ అనే వ్యక్తి పాకేశాడు. పాకేసినట్టు నేను వెళ్ళాను. వెళ్తే అది నాది, నేను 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 తీసుకున్నాను, నేను కొనుక్కున్నాను అని చెప్పేసి పక్కగా డాప్ చేశాడు. డాప్ చేస్తే నేను ఎలాగా మా మా సర్పంచ్ ద్వారా నేను కాగితాలు నా పేరుని కాగితాలు సృష్టించి నేను మాట్లాడుకున్నాను. నేను ఖాళీ చేయించాను. ఆ ఖాళీ చేసి చేయించాను చెప్పేసి నా మీద ఉక్రోషం కొద్దీ మాకు ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలతో ఒక అబ్బాయి పైకి వెళ్ళిపోయాడు. వాడి ద్వారా వాడు నన్ను నన్ను ద్వేషించినట్టు వాడిని పుట్టించి.